ఎందుకంటే ఈరోజు నేను ఆ హామీ ఇస్తున్నాను. నా దగ్గరికి డబ్బున్నవారు వచ్చారా, పేదవారు వచ్చారా, ఆ కులమా, ఈ రిలీజియనా అన్నది నేను ఏనాడు పట్టించుకోలేదు ఇన్ని సంవత్సరాలైనా సరే. ఒకటే మార్పు నేను తీసుకురావాలి, మార్పు రావాలి మనిషిలో, చైతన్య స్ఫూర్తిగా తేవాలి మార్పు, మనిషి మారాలి, మానవత్వం నిధి విధిగా అనేసి ఆలోచన చేసి ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్కడో ఒంటరి బతుకు బతుకుతున్నా సరే, ఒంటరి జీవితం గడుపుతున్నా అందరి కోసం ఉన్నటువంటి జ్ఞానం విజ్ఞానం కూడా ఇవన్నీ కూడా ప్రతి మనిషికి అందచేయాలి, మార్పు అనేది రావాలి వారంతటి వారిగా అనేది ఆలోచన చేసి నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ధ్యాన మనోప్రస్థానం, దివ్య ప్రస్థానం, ధ్యాన ప్రస్థానం ఇలా అనుకునే ఆలోచన చేసి జీవాత్మ, అంతరాత్మ, ఆత్మ, పరమాత్మ ధ్యాన ప్రస్థాన మార్గాన మనోప్రస్థానమే దివ్య ప్రస్థానమే తుదకు పరమాత్మ సన్నిధికి అనేసి తెలియచేయాలని ఈ విధానం స్టార్ట్ చేసి ఇన్ని సంవత్సరాలైనా సరే నాకు ఊహించినంత మార్పు ఇంతకుముందు గతంలో లేకపోయినా వర్తమానంలో కనిపిస్తుంది కాబట్టి భవిష్యత్తులో ఇది మరింత ఎక్కువ ఎన్నో రెట్లు అవుతుందని ఆశిస్తూ ఈ విధానాన్ని నేను కంటిన్యూగా అన్ని చోట్ల స్టార్ట్ చేసి ధ్యాన ప్రస్థానం కానీ, అంటే స్టార్ట్ చేయటం అంటే ఇంకొంతవరకు మెన్ పవర్ అనేది కావాలి, అండ్ ఉమెన్ పవర్ కావాలి, అండ్ వాలంటీర్స్ కావాలి, ఇవన్నీ కూడా చూసుకొని ధ్యాన ప్రస్థానం అన్నది కాకపోయినా ఎవరికి వాళ్ళు సొంతంగా మెడిటేషన్ కానీ మామూలుగా మాస్ మెడిటేషన్ లాగా ఎవరైనా సరే నలుగురు ఐదుగురు కలిసి చేసుకోవటం, అలా మీ అంతట మీకు నమ్మకం అని కుదిరితేనే, ఆ నమ్మకం లేనప్పుడు మాత్రం చెయ్యొద్దు. ఆ నమ్మకం కుదిరితేనే, నా మీద ఆ గురి ఏర్పడితేనే అది మీరు ఇప్పటి నుంచి ఎవరైనా సరే మీడియం వచ్చినా రాకపోయినా అది వేరే విషయం, కావాలనుకుంటే ధ్యాన మనో ప్రస్థానానికి రావచ్చు, ఎవరికి వాళ్ళు ఒక 5గురు 10 మంది అలా కలిసి చేసుకోవచ్చు అనేసి నేను చెప్తున్నాను. దాన్ని మరి ఇప్పటి నుంచి దాన్ని డెవలప్ చేసుకుంటే మీకున్నటువంటి నా నుంచినటువంటి పొందినటువంటి ఎనర్జీ కానీ, మీరు నా గురించి 10 మందికి తెలియచేయటానికి కానీ ఆ నమ్మకం అనేది మీకు కుదిరింది కాబట్టి మీరు ఇంకొంతమందికి తెలియజేసుకుంటే అది ఎలా మంచి అనేది అలా వెళ్తున్నప్పుడు మంచి శిష్యులు డిసైబుల్స్ అనేది ఎలా ఉంటారో, మంచి సమాజం ఏర్పడుతుందో, అలా మంచి సమాజం ఏర్పడినప్పుడు మంచి ప్రపంచం అనేది ఎలా ఏర్పడుతుందో దాని ప్రకారం చూసుకోవచ్చు. ఏదైనా సరే సూక్ష్మంతోనే ప్రారంభమవుతుంది. అది స్థూలత అనేది ఆ దశకి చేరుకోవడానికి ముందు సూక్ష్మం అనేది స్టార్ట్ అవ్వాలి కదా. సూక్ష్మం నుంచి అనేది మానవ ప్రయత్నం మీరు మీరుగా స్టార్ట్ చేయండి. ప్రతి ఒక్కరూ నేను చిన్నవాడినే, నేను పెద్దవాడినే, నాకు చదువు లేదే, నేను ఆడపిల్లనే, నేను హౌస్ వైఫ్ అనే, ఇవన్నీ పక్కన పెడదాం.
నేను ఆ ఎనర్జీ మీకు ఇస్తాను. నేను ఎక్కడో ఉండి ఇవాళ ఇక్కడ మాట్లాడతలేదండి, వేరే చోట్ల మాట్లాడతలేదా? మీ అంతటా మీకు ప్రత్యక్ష అనుభూతి ఎన్నోసార్లు ఎప్పుడైతే మీరు నన్ను తలిచిన వెంటనే ఏదైనా సరే ఒక రిజల్ట్ అనేది వచ్చింది కదా, ఆ రిజల్ట్ అనేది మీకు మీరు పొందారు కాబట్టి, ఆ అనుభూతి అనేది గురయ్యారు కాబట్టి, నా వల్ల పాజిటివ్ ఆర్ నెగిటివ్ అనేది పొందింది, ఎటువంటిది పొందారో తెలుసుకోండి. పాజిటివ్ then speak, చెప్పండి, తెలియచేయండి. నెగిటివ్ అనేది ఉంటే అది ఏంటి, మీలో ఉన్నటువంటి ఆ చెడు ఇంకా ఎందుకు వెళ్ళలేదు అన్నది మిమ్మల్ని మీరు ప్రశ్న చేసుకోండి. ఎందుకంటే ప్రతి వ్యక్తి తన గురించి తనకు తెలిసినంతగా సెకండ్ అండ్ థర్డ్ పర్సన్స్కి ఎవరికి తెలియదు. మీ గురించి మీకు తెలుసు, ఎవరో చెప్పవసరం లేదు. మీలో ఉంది పాజిటివ్ ఆర్ నెగిటివ్, మంచా చెడా మనలో ఉన్నది అనేది మిమ్మల్ని మీరు బేరీజ్ వేసుకోండి. మీ గురించి మీరు తెలుసుకోండి. Who am I, know thyself. మిమ్మల్ని మీరు ప్రశ్న చేసుకోండి. ఈ రోజున ఇక్కడ ధ్యానం చేస్తున్నా అంటే ఏదో నన్ను నమ్మండి, నా ధ్యానమే చేయండి, నాకు ఈ పూజలు చేయండి, ఈ సేవలు చేయండి, పాద సేవలు, అలాంటి గురువుని కాదు, అలాంటి వ్యక్తిని కాదు, గురుదక్షిణలు తీసుకునే వ్యక్తిని కాదు. మరి అలా మరి నేటి నుంచి అలా మీరు అనుకొని ఆశిస్తే ఆచరణలోకి తీసుకు వస్తే చెప్పడం నా బాధ్యత కాబట్టి, ఆచరించడం ఆచరించకపోవడం అనేది మీ ధర్మం కాబట్టి, మరి నేటి నుంచి ఆలోచన చేసుకుని ఈ ధ్యానాన్ని ఎక్కడైనా సరే మీరు ఇక్కడే ధ్యాన మనోప్రస్థానానికి రావాలి, ఫలానా చోటకే వెళ్ళాలి, అక్కడికి వెళ్తేనే గురువు గారు అలాంటివన్నీ పక్కన పెడదాం. అందరికీ ఇక్కడికి వచ్చే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందరూ వచ్చిన వాళ్ళందరూ ధ్యానం చేసినంత మాత్రాన మారిపోతారనుకోవటం కూడా అది అవివేకం. కొంతమందికి అనేది మార్పు వస్తుంది. ఇది తథ్యం, ఇది సత్యం.